హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే రొయ్యల కూర వండుకుందామండి. హాఫ్ కేజీ రొయ్యలు తీసుకున్నామండి. శుభ్రంగా కడుక్కున్నామండి. మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. అల్లం, ఒక వెల్లుల్లిపాయ అండి పెద్దది, జీడిపప్పులండి, అనాస పువ్వు, యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, పచ్చిమిర్చి, రెండు ఉల్లిపాయలు కట్ చేసుకొని వేసుకుందామండి. హాఫ్ కేజీ రొయ్యలకి రెండు ఉల్లిపాయలు సరిపోద్దండి. మిక్సీ చేసుకుందామండి. ఇవి పేస్ట్ అండి. కళాయి పెట్టుకుని స్టవ్ వెలిగించి ఆయిల్ వేసుకుందామండి. మసాలా పేస్ట్ వేసుకుందామండి. పేస్ట్ అంతా వేసుకొని వేయించుకుందామండి. కొంచెం సాల్ట్ వేసుకుందామండి. కొంచెం అలా వేయించుకుందామండి. ఇప్పుడు రొయ్యలు వేసుకుందామండి. వేసుకున్నాక శుభ్రం కలుపుకుందామండి. మసాలా అంతా రొయ్యలకి పట్టేటట్టు కలుపుకుందామండి. కొంచెం అలా వేయించుకుందామండి. మసాలాలో రొయ్యలు బాగా వేగాలండి. వెంటనే నీరు పోయకూడదు. రొయ్యలు ముందు ఆయిల్లో బాగా వేగాలి మసాలాతోటి. పక్కన రైస్ కూడా పెట్టేసుకున్నానండి. రెండు టమాటాలు కడుక్కున్నానండి.
ఇదిగోండి, ఇలా వేయించుకోవాలండి. టమాటాలు కట్ చేసుకుందామండి. టమాటాలు ఇలా చిన్నగా కట్ చేసుకుంటే తొందరగా మగ్గిపోతాయి. పావు కేజీ ఉంటాయండి రెండు టమాటాలను తీసుకున్నాను. ఇదిగోండి, కట్ చేసి ఇగో టమాటాలు వేసుకుంటున్నానండి. నీట్గా కలిపేసుకుందామండి శుభ్రంగాను. టమాటాలు బాగా మగ్గేంత వరకు వేయించుకుందామండి. ఇప్పుడు మూత పెట్టుకొని మగ్గిద్దామండి. కాసేపు పోయినాక మళ్ళీ మూత తీసి కలుపుకుందామండి. టమాటాలు అలాగా శుభ్రం కలిపేసుకొని కొంచెం కారం వేసుకుందామండి. శుభ్రం కలుపుకొని మొత్తం అంతా వాటర్ వేసుకుందామండి. మూత పెట్టేసుకుందామండి. కొత్తిమీర కడుక్కుందాం. కొత్తిమీర వేసుకుందామండి. ఆల్మోస్ట్ అయిపోయినట్టే కలిపేసుకుందామండి. కొంచెం గ్రేవీలాగా ఉంటే బాగుంటుంది కదండి. కొంచెం గ్రేవీలాగే చేశాను, ఫ్రై చేయకన్నాను. రోటీతోటి బాగుంటుందండి. చపాతీ, రోటీ, పుల్కా అన్నిటితోటి కూడా ఈ కూర బాగుంటుందండి. అయిపోయిందండి, చూడండి చాలా బాగుంది. Thanks for watching.